ఈ అమ్మ, ఎంత నూనె పెట్టినా ఎంత చేసినా ఇది అనకనే అనకది. దువ్వి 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 ఇంకెన్నడు పెరుగుతాయో అవ్వ ఈ నెత్తి పాడయ్యి. దబ్బున ముడికందు కదా, మంచిగా ఉండిపోవు. 6 నెలలకు మురికి అందు, 3 నెలలకు మురికి అంత అంటారు. ఎక్కడ అందుద్ది మురికి? ఆ? కొంచెం మీరన్నా చెప్పరాదురి, ఎప్పుడు అందుతాయో మురికి. బొట్టన పెట్టుకుంటా, బొట్టు పెట్టుకున్నాక తర్వాత మీకు మంచి మంచి చెప్తా, ఒక మాట చెప్తా, అర్థం చేసుకొని కషాగురి బొట్టు పెట్టుకోవాలి ముఖాన. ఓసి, బొట్టు ఉన్నది కదా, బొట్టు పెట్టుకుని మళ్ళీ బొట్టు పెట్టుకోవాలనుకుంటాను ఏంటి? ఈ చంద్ర సర్లగుండా ఇదేం కథ ఓ నా కథ. అటా ఉండు, తర్వాత నీతోటి పని అప్పటికి ఉంటుంది మళ్ళా తర్వాత. గాడు పోయి వచ్చినాక మళ్ళా మీతోటి పని ఇక. మీరు లేని నేను ఉండను, నేను లేని మీరు ఉండరు. కానీ సరే, ఇగో నేను ఒకటి చెప్తానా, ఇగో అయితే కానీ సరదాగా ఒక ఆట ఆడుకుందాం మనం. ఆ? ఇగో మీరేమనుకోవద్దు, ఈ కథ చూడబోతే ఎట్టుందా ఓ నేను చెప్పింది ఎట్టుందో అవో, ఎట్టుంటుందో అవో. ఎట్టయితే అట్ట ఆడుకున్నాం కానీ, అయితే కానీ నా అకౌంట్కు మాత్రం మీరు డబ్బులు పంపించండి, నేను మీకు thank you చెప్తా. కావాలంటే పంపి చూడండి, నేను వెంటనే రిప్లై ఇస్తా. నేను అసలు అబద్ధం ఆడను. ఇగో గుర్తు పెట్టుకొని. ఆ.